మా చేయి పట్టుకో యేసయ్యా.
మా చేయి పట్టుకోనైనా.
అయ్యా మా చేయి వదిలిపెడితే మేము తట్టుకోలేము నాయన.
అవునైనా,
అయ్యా మేము పాతాళలోకంలో పడిపోతాం నాయన, అంధకార లోయల్లో పడిపోతాం తండ్రి.
అవును తండ్రి, అవును తండ్రి.
అయ్యా దావీదు కుమారుడా, అయ్యా మా చేయి పట్టుకో నాయన, మా చేయి పట్టుకో యేసయ్యా, మా చేయి పట్టుకో నడిపించు తండ్రి. అయ్యా మీకు వందనములు. మాకున్న శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు నాయన యేసు నామములో కొట్టివే తండ్రి నాయన.
ఆమేన్.
అయ్యా సంఘమునైనా బిడ్డలందరినైనా ఒక్కొక్కరిని దర్శించయ్యా, ఒక్కొక్కరిని దర్శించినైనా మధ్యాహ్న కాల సమయంలో తండ్రి ప్రతి ఒక్క బిడ్డ మీరు తాకయ్యా.
స్థితిని బయలుపరచు నాయనా.
యేసయ్యా అని నోరు తెరవండి అయ్యా. ఒక్కసారి మమ్మల్ని తాకయ్యా, ఒక్కసారి మమ్మల్ని ముట్టయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
నువ్వు తప్ప ఈ లోకంలో ఎవరు బాగు చేయరయ్యా, నువ్వు తప్ప ఎవరు ఆశపోయలేరు తండ్రి, నువ్వు తప్ప ఎవరు ఆశ ఇయ్యగలరు నాయన.
అవునైనా, అవునైనా,
నరుడికి ఎవరు ఆశ ఇయ్యగలరు తండ్రి, నువ్వు తప్ప తండ్రి నాయన. అయ్యా నువ్వు దయ ఉంచి నాయన ఈ రోజు సజీవ లెక్కలో ఉన్నామంటే తండ్రి నీ ప్రాణాన్ని వెలగా పట్టి నాయన కల్వరి సిలువల తండ్రి నీ రక్తాన్ని చిందించి నాయన పాపలమైన మా కొరకు తండ్రి నాయన వెల ఇచ్చి మమ్మల్ని కొన్నావేసయ్యా, వెల ఇచ్చి మమ్మల్ని కొన్నావు తండ్రి.
అవును తండ్రి.
అయ్యా తండ్రి, అయ్యా మీకు వందనములు స్తోత్రం. నీలాంటి దేవుడు ఎక్కడ వెతికినా దొరుకునా నాయన, నీలాంటి దేవుడు అయ్యా ఎక్కడ వెతికినా దొరుకునా ప్రభా. అయ్యా నువ్వు రావాలేసయ్యా, అయ్యా నువ్వు కావాలేసయ్యా. పేరు పేరు మీరు దర్శించేసయ్యా, అయ్యా పేరు పేరు మీరు అభిషేకించయ్యా.
ఆమేన్, ఆమేన్. అవును తండ్రి.
ప్రతి ఒక్క బిడ్డనైనా ఈ ఎల్షాల గ్రామంలో నివసిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏ ఒక్కరు నరకానికి వెళ్ళడానికి వీల్లేదు తండ్రి, ఎవ్వరు నరకంలో పడిపోవడానికి వీల్లేదయ్యా. అయ్యా మీకు వందనములు స్తోత్రమునైనా. అయ్యా నీ రక్తాన్ని చిందించినైనా మా కొరకునైనా మేము నరకంలో పడకుండా తండ్రి, ఈ పాప లోకంలో పడకుండా తండ్రి మా కొరకు నైనా దివి నుండి నైనా మా కొరకు దిగి వచ్చు నైనా ఈ భూలోకానికి, దివి నుండి నైనా ఈ భూలోకానికి దిగి వచ్చు నాయనా. అయ్యా మీకు వందనములు నాయన. నీలాంటి ప్రేమనైనా అయ్యా ఎక్కడ దొరుకున్నాయన. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి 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 ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. స్తోత్రం, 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 స్తోత్రం. మా స్తుతులపై ఆసీనుడా, మీకు వందనములు, స్తోత్రములైనా. ఇప్పటి వరకు తండ్రి నైనా పాటలతో మీరు మహిమ పొందారు తండ్రి. ఆరాధనలో మీరు మమ్మల్ని ఒక్కొక్కరిని దర్శించినందుకే మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి నైనా. అయ్యా ప్రభా, మీకు వందనములు, స్తోత్రములు. ఇప్పటి వరకు నైనా అయ్యా జరగబోయే కార్యక్రమాన్ని ప్రభా జయప్రదంగా జరిపించినందుకు అయ్యా. అయ్యా వాక్య భాగంలోకి వెళ్తుండగా తండ్రి నైనా దైవ సేవకులను మరుగుపరిచి మీరు మాట్లాడు తండ్రి నైనా. అయ్యా ఇక్కడికి వచ్చిన బిడ్డలకు నైనా ఏ వాక్యంతో మాట్లాడుతూ తండ్రి బిడ్డను మరుగుపరిచి మీరు మాట్లాడు తండ్రి. ఈ కొద్ది స్తుతి ఆరాధన నీకు అర్పిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.